మీకు ఇష్టమైన వాళ్ళ పేరును మనసులో తలుచుకొని మీరు దీన్ని ఒక్కసారి ఇట్లా రాస్తే చాలు, ఖచ్చితంగా. అంటే దీన్ని వచ్చేటప్పటికి మనకి చాలా వాల్యుబుల్ వర్డ్స్, అలాగే మనకి ఇష్టమైనటువంటి నెంబర్స్ అనమాట. అది రాయటం వలన, అలా చేయటం వలన మనకు ప్రకృతి యొక్క సపోర్ట్ తోటి మనకి ఇష్టమైన వాళ్ళు మనకు ఫోన్ చేయటం కానీ, అలాగే మన దగ్గరకు రావటం కానీ, అంటే భార్యాభర్తలు కూడా కొంతమంది దూరం అవుతారు, ఇష్టమైన అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, వాళ్ళు దూరమైనప్పుడు ఏంటంటే మనకి చాలా నరకం అనేది అనుభవిస్తూ ఉంటామన్నమాట. అలాంటి వాళ్ళని దగ్గరకు తీసుకొచ్చుకోవడానికి కొన్ని నియమాలతో మీరు ఇలా చేసినప్పుడు ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. అంటే కొంతమంది మేము ఎన్ని చేసినా కూడా రావట్లేదు అక్క, సింపుల్గా ఏదన్నా ఉంటే, ఖర్చు లేనివి ఏదన్నా ఉంటే చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. దీనికి వచ్చేటప్పటికి రూపాయి అయితే రూపాయి బిళ్ళ ఖర్చు లేదు, కానీ అయస్కాంతాలాగా ఎక్కడ ఉన్న ఆకర్షించేటటువంటి వర్డ్స్ అనమాట. ఇవి మనకు ప్రకృతికి అంకితం చేయొచ్చు, చాలా చాలా పవర్ఫుల్. అది ఏంటి అనేది మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఇస్తున్నాను, అందులో క్లియర్గా చెప్పాను. లింక్ ఓపెన్ చేయటం కుదరకపోతే మన ఛానల్ పక్కన వీడియోస్ ఉన్నాయి, అందులో క్లియర్గా చెప్పాను, అందులో చూడండి. చాలా చాలా శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ రిజల్ట్ అనేది ఇచ్చిద్ది. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి వీడియోస్కి.